Hi friends, welcome to Neelu channel. ఈరోజు మనం చక్కెర పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము, చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్లో ఒక అరకప్పు రైస్ వేసుకున్నాను, ఒక అరకప్పు పెసరపప్పు వేసుకున్నా నేను. దీన్ని మనం లైట్గా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చక్కెర పొంగలి పొలుకు పొలుగ్గా మెత్తగా అవ్వకుండా ఉంటుందండి రైస్ అనేది. దసరా రోజు అమ్మవారికి ఇలా నైవేద్యం చేసి పెట్టుకోండి తప్పకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఒక అరకప్పు రైసు, అరకప్పు పెసరపప్పు వేసాను కదండి. టోటల్గా ఒక కప్పు, ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసుకోండి. రెండు పోసుకుంటే ఏంటంటే పొలుగు పొలుగ్గా వస్తుందండి. చక్కెర పొంగల్ అంటే పొలుగ్గా ఉండి చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే అతుక్కోకుండా ఉంటుందండి రైస్ అన్నది. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఒక అరకప్పు బెల్లం, ఒక అరకప్పు షుగర్ వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని, అరకప్పు వాటర్ పోసుకుని ఈ పాకం అనేది కరిగేదాకా ఉంచుకోండి. ఆ తర్వాత చూడండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒకటికి రెండు పోసాం కాబట్టి రైస్ చూడండి పొలుగ్గా ఉంది. దీనిలో మనం ఇందక్కడ బెల్లం కరగబెట్టి పాకం పెట్టుకున్నాం కదండి, ఆ పాకాన్ని ఒకసారి మిక్స్ చేస్తున్నా నేను. ఇలా మిక్స్ చేసిన తర్వాత పాకం మొత్తం రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, కలుపుకోండి. ఇలాగా ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు చెమ్మ అనేది లేకుండా పొలుగు పొలుగ్గా వచ్చేంత వరకు ఉడకనివ్వండి. దానిలోనే ఒక రెండు యాలకులు దంచి వేస్తున్నా నేను. అలా వేసుకొని చూడండి, చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి, చక్కెర పొంగలి కల్లా కొబ్బరి టేస్ట్ అన్ని కొబ్బరి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి వేయించుకొని చక్కెర పొంగల్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.